కావల నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు ఈరోజు మన జీవితాల్లో విఘ్నాలు తొలగించేవాడు వినాయకుడు ఏ కార్యక్రమాన్ని ప్రారంభించినా వినాయకుని పూజతో మన అందరం కూడా ఈరోజున ప్రారంభించడం జరుగుతుంది అటువంటి వినాయకుడు రేపటి రోజున చవితి నాడు జన్మించిన సందర్భంగా ఆయన పేరు మీద పుట్టినరోజున మన అందరం కూడా జరుపుకోవటం హిందూ సనాతన ధర్మంలో ఒక గొప్ప పండుగ మనందరి జీవితాల్లో కష్టాలని నష్టాలని ఇబ్బందుల్ని తొలగిస్తూ ఎప్పుడు మనల్ని ఎల్లవేళ్ళ కాపాడుకుంటూ గణనాథుడైనటువంటి వినాయకుడిని పూజించడం మన అందరి యొక్క బాధ్యత అటువంటి సందర్భంగా మన అందరం కూడా వినాయక చవితి నాడు వినాయకుడిని పూజిద్దాం మన కష్టాలన్నిటి తొలగించుకుందామని కావులు నిజ ప్రజానికానికి అందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ధన్యవాదాలు